రైతు సోదరులందరికీ ముందుగా నమస్తే. మనమైతే ఈరోజు అయితే ఈ వీడియోలో మదనపల్లి టమోటా దిగుమతి అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటివరకు అయితే నాలుగు మండీలు అయితే యాక్షన్ పూర్తయింది. ముందుగా దిగుమతి విషయం తెలుసుకుంటే, మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, జీపీఆర్, మదీనా. ఇక్కడ చూసుకుంటే ఇక్కడ రెండు మూడు మండీలు దిగుమతి పెరిగింది. మిగతా మండీలకు నిన్న అలాగ వచ్చింది. ఇంకా టీవీఎస్, సిఎంహెచ్, ఎంఆర్, ఎస్జిఎస్, కేకేజీను, ఐవి. ఇక్కడ ఈ లైన్ చూసుకుంటే ఇక్కడ మంది, ఇక్కడ చూసుకుంటే ఇక్కడ చాలా మండీలకి అయితే పెరిగింది. కొన్ని మండీలకి నిన్నలాగా వచ్చింది. ఇక అన్ని పక్కలు చూసుకుంటే దిగుమతి అయితే పెరిగిందన. ఒక 35% వరకు దిగుమతి పెరిగింది. క్వాలిటీలు కూడా అన్ని కలర్లు ఉన్నాయి. క్వాలిటీలు కూడా కొంచెం బాగానే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఒక నాలుగైదు మండీలు అయితే యాక్షన్ పూర్తయిన తర్వాత ధరలు చూసుకుంటేనా 550 రూపాయలు టాప్ రేటు. ఆ 550తో ఒక ఐదు ఆరు ఐటాలు అయితే పడడం జరిగింది. ఈ క్లాస్ కాయలు అంతా 450 నుంచి 550 వరకు అయితే క్లాస్ కాయలు పలుకుతున్నాయి. ఈ సెకండ్ క్వాలిటీలు, ఈ మీడియాలు ఇవన్నీ 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఈ వేలం పాటలు అయితే పలుకుతున్నాయి. ఈ థర్డ్ క్వాలిటీలు చూసుకుంటే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే థర్డ్ క్వాలిటీలు పలుకుతున్నాయి. ఇక పొడికాయలు చూసుకుంటే 40 రూపాయల నుంచి 70 రూపాయల వరకు అయితే జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు అయితే పలుకుతున్నాయి. కొంచెం బాగుంటే 80 కూడా పలుకుతూ ఉన్నాయి. ఇప్పుడు వరకు వచ్చి 550 టాప్ రేటు. నిన్నకంటే పోల్చుకుంటే ధర వచ్చి 50 రూపాయలు తగ్గినట్టే ఉందన్న ఇప్పుడు వరకు అయితే. చూద్దాం, ఇంకా ఏమన్నా మండీలు చాలా ఉన్నాయి కాబట్టి వాటి ధరలు ఎలా ఉంటాయో చూసి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. ఇప్పుడు వరకు వచ్చి 50 రూపాయలు తగ్గింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా అనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకున్నా. Thank you.